హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై రెండవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం పదకొండు వందల ముప్పై క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు గరిష్ట ధర రెండు వేల రెండు వందలు హైదరాబాద్ డిస్టిక్ ఎల్బీ నగర్ మార్కెట్లో మొత్తం డెబ్బై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర పదహైదు వందలు గరిష్ట ధర రెండు వేలు హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం పదమూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది అయితే ఉల్లి రకాన్ని బట్టి ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర మూడు వందలు గరిష్ట ధర పంతొమ్మిది వందలు మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం డెబ్బై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర నాలుగు వందల ఐదు గరిష్ట ధర పదహారు వందల పద్నాలుగు రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం పన్నె నూట ఇరవై ఆరు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర రెండు వేల రెండు వందలు గరిష్ట ధర రెండు వేల రెండు వందలు ఈ ఒక్కరోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి పదహైదు వేల నూట అరవై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది అయితే హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మరియు రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా రెండు వేల రెండు వందల రూపాయలు పలికింది ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో